అక్క చెల్లెల ప్రేమ ఎలాగుంటుందో తెలుసా ఫ్రెండ్స్? అప్పుడే గొడవ పడతారు, అప్పుడే అలుగుతారు, అప్పుడే ఆనందంగా కలిసి ఉంటారు. ఎవరన్నా చెల్లెల్ని ఒక మాట అన్నారంటే ఊరుకోరు. మీకు చిన్నప్పుడు మా అక్క నేను కలిసి కలిసి అల్లరి చేసే వాళ్ళం, కొట్లాడే వాళ్ళం, అలిగే వాళ్ళం. ఎక్కడికన్నా ఇద్దరం కలిసి వెళ్ళే వాళ్ళం. ఎవరన్నా కొడితే మా అక్కుంది చెప్తాను అనేవాళ్ళము. మీకు కూడా మీ అక్కతోటి తీపి గుర్తులు ఉన్నాయా ఫ్రెండ్స్? ఏమన్నా ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీ అన్నదమ్ములైనా పర్లేదు. చిన్నప్పటి రోజులే వేరు కదండి, మర్చిపోలేని మధురమైన జ్ఞాపకాలు అవి. మధురమైన జ్ఞాపకాలు ఆ చిన్నప్పటి రోజులు వేరే కదండి. అవి ఇప్పుడు రమ్మన్నా రావు కదా. ఏమంటారు ఫ్రెండ్స్? అవునంటారా కాదంటారా ఫ్రెండ్స్?
అక్క గొప్పదా, చెల్లి గొప్పదా?
రే, అక్కేమో అమ్మ లాంటిది, చెల్లేమో కూతురు లాంటిది. ఆ అక్కే కదరా అమ్మ నాన్న తర్వాత అమ్మలా ఈ తమ్ముడిని ఆ చెల్లిని చూసుకునేది. కాబట్టి ఎప్పటికీ అక్కే గొప్పదిరా.